శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, ఆదివారం దినం. ఈ ఆదివారం ఉత్తరాయణంలో చైత్రమాసమయందు చివరి గడియల్లో చంద్రుడు క్షీణస్థితికి 6వ స్థానం ఉత్తరాభాద్ర నక్షత్రం రాశి మీనరాశిలోకి చంద్ర భగవానుడు ప్రవేశం జరిగింది. అలాగే చంద్రుడికి మిత్రుడుగా ఉన్న గ్రహాలు ఉన్నాయి, అలాగే ఇబ్బంది కలిగించే గ్రహాధిపతి కూడా ఉన్నారు. ఇక్కడ మూడు గ్రహాలు ఉండడం, చంద్రుడు, కుజుడు, బుధుడు, వీళ్ళందరూ మంచి స్థానములో ఉన్న అలాగే 6వ స్థానంలో షష్టమంలో ఉన్న బలం ఇవ్వడానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. అనేక విషయాల్లో మిమ్మల్ని ముందుకు తీసుకుని పోయి అనేక పరిష్కార మార్గం ఇవ్వాలని అనుకున్న వ్యక్తులు రాహు నీడలో ఉండడం వల్ల అన్ని మానసిక ఒత్తిడి, మనసులో గందరగోళం, కొన్ని సమస్యలకి పరిష్కారం ఎదురు చూడడానికి అవకాశాలుంటాయి. ధన విషయంలో చిక్కుళ్ళు రావడం, అందాల్సిన సమయంలో అందకుండా పోవడం, ఇటువంటి సంఘటనలు పునరావృతం అవుతుంది. అందుకు దైవ అనుగ్రహ పూజల్లో ఈరోజు ఆదివారం మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవచ్చు. అలాగే ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్తే చంద్ర కుజ కలయిక దైవ అనుగ్రహ పూజల్లో లక్ష్మీ అనుగ్రహం పొందాలి. నరసింహస్వామి గుడికి కూడా వెళ్ళి రావచ్చు, విష్ణు గుళ్ళకు కూడా రావడానికి అవకాశం ఉంది. అలాగే ఈరోజు మనకు శత్రువులు మాటల యుద్ధం, మనం దూసుకొని వెళ్ళి వాళ్ళని ఇబ్బందులు కలిగించే మాటలు మాట్లాడడం వల్ల కొన్ని సంఘటనలు, అనుకోని సంఘటనలు, ఇబ్బందులను తెచ్చుకునే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల మనసు ప్రశాంతవంతంగా పెట్టుకోవాలి. చంద్రబలం ఎప్పుడు కానీ 6వ స్థానానికి వచ్చినప్పుడు తల్లిగారి ఆరోగ్య విషయం, తండ్రి గారి ఆరోగ్య విషయం, మీ యొక్క ఆరోగ్య విషయం కూడా ఎక్కువగా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ చంద్రుడు కుజుడితో కలిస్తే కుజచంద్ర మంగళ యోగం, బుధుడితో రాహు కలిసినందువల్ల మనసులో ఎప్పుడో తెలియని కొన్ని ఇబ్బందులు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. మీరు చేసిన తప్పులు మీకు దానికి పరిష్కార మార్గం కనపడకుండా అడుగులు వేయడం వల్ల ఇబ్బందులు కలుగుతూ ఉంటుంది. అందువల్ల ఈ బుధగ్రహాధిపతి మనకు 9, 12వ ఇంటి వ్యక్తి కలిగిన ఈ బుధుడు 6వ స్థానంలో ఉండడం వల్ల చాలా జాగ్రత్తగా వస్తువులు, ఆభరణాలు కొనేటప్పుడు కానీ, వస్తువులు కొనేటప్పుడు, ఇల్లు స్థలాలు కొనేటప్పుడు కానీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది చాలా జాగ్రత్తగా చేయండి. ఈ రోజుటికి రేపటికి అవతల దినం. అందువల్ల మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనసు ప్రశాంతంగా ఉంటేనే ఇతరులు మన స్నేహితులు సలహాలు, అలాగే మన కుటుంబ సభ్యుల యొక్క సలహాలు కూడా మీరు తీసుకోగలిగితే చాలా వరకు మంచి ఫలితం అనేది చూడొచ్చు. దైవ బలం రక్షిస్తుంది. చేపట్టే పనుల్లో ఎన్ని ఆటంకాలు ఎదురైనా మనోధైర్యంతో ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. స్థిరాస్తులు కొనుగోలు విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. వినోద కార్యక్రమాల్లో పాల్గొనడానికి ప్రయత్నాలు ముమ్మరంగా చేయగలుగుతారు. ఒక వ్యవహారంలో ధనం చేతికి అందుతుంది. ముఖ్యమైన విషయాల్లో బుద్ధిబలంతో ముందుకు సాగితే ఇబ్బందుల్లో దరి చేరవు. అలాగే నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. భవిష్యత్తు ప్రణాళిక కొన్ని అమలు చేయగలుగుతారు. విరోధముల దగ్గర దూరంగా ఉండాలి. ఈరోజు మీరు మొదలుపెట్టే పనుల్లో ఇబ్బందులు అధిగమిస్తారు. ముఖ్యమైన విషయాలు సుష్టత లోపించకుండా చూసుకోవాలి. మీ పనితీరు ప్రశంసలు లభిస్తాయి. ఊహించిన ఫలితాలు అందుతారు. ముఖ్యమైన వ్యవహారాల్లో సమయం స్ఫూర్తిగా అవసరమైన స్థానాల్లో అవసరమైన మాటలు మాట్లాడడం మంచిది. అలాగే పెద్ద మనుషులతో వాళ్ళ సహకారాలతో కొన్ని ఇబ్బందులు కలిగించిన కొన్ని సంఘటనలు పరిష్కారం తీసుకోవడం వల్ల మంచి ఇబ్బందుల నుంచి బయటపడతారు. బంధుమిత్రుల్లో కొన్ని సందర్భాలలో మొహమాట లేకుండా సృష్టిగా ఉండడం మేలు. కలహాలకు దూరంగా ఉండాలి. రుణభారం పెరగకుండా చూసుకోవాలి. ఒత్తిడికి నిర్ణయం తీసుకోకండి. అలాగే మీ కుల దేవతలని మొక్కడం వల్ల మీ కుటుంబానికి మంచిది. భార్యాభర్తల్లో ప్రేమ అనురాగాలు పెంచుకోవాలి. మనసు విప్పి మాట్లాడుకుంటే అన్నిటికీ పరిష్కార మార్గం దొరుకుతుంది. పిల్లల విషయంలో విద్యాస్థానంలోకి ఆరో స్థానంలో గ్రహాలు, ఐదవ స్థానంలో గ్రహాలు బలంగా ఉండడం వల్ల మీరు మంచి నిర్ణయం ద్వారా పిల్లలకి విద్యా బోధన కలిగించవచ్చు. వాళ్ళ విద్య విషయాల్లో ఎక్కువ పై స్థాయికి తీసుకుని వెళ్ళడానికి మీ ప్రయత్నం ఫలిస్తుంది. అలాగే మీరు కొన్ని వ్యవసాయ రంగంలో చేస్తున్న వారికి పంటల పరమైన విషయాల్లో పూర్తిగా సమృద్ధిగా పంటలు రావడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఈరోజు వ్యాపార రంగంలో ఉన్న వారికి ఒడిదుడుకులు ఎన్ని ఉన్నా సజీవుగా వ్యాపారం సాగుతూ ఉంటుంది. అనుకోని ఖర్చుల వల్ల ఎక్కువగా ఆర్థిక విషయంలో, డబ్బుల విషయంలో కొంచెం ఇబ్బందులు జరగడానికి అవకాశం ఉంటాయి. తదుపరి రోజుల్లోకి మీకు మంచి అవకాశాలు, నూతన వ్యాపారాలు కూడా ప్రారంభిస్తూ ఉంటారు. ఈరోజు IT రంగం సెలవు దినంగా ఉండడం వల్ల కుటుంబంతో ఎక్కువ సమయం గడపండి. భార్యాభర్తల్లో విభేదాలు ఉన్నవారు మనసు ప్రశాంతత చేసుకొని మాట్లాడి ఐకమత్యంతో ముందుకు పోవడానికి ప్రయత్నించండి. ఎక్కువగా ఆలోచనలు చేయడం వల్ల, మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండడం వల్ల కుటుంబ సభ్యులు ఈ పక్క అత్తగారు కానీ తల్లిగారు కానీ చెప్పిన మాటల వల్ల కొన్ని మీకు ఇబ్బందులు కలిగించి కుటుంబంలో కలహాలు ఎక్కువగా అవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కొన్ని వివాహ పొంతనాలు చూసి చేసిన ఇబ్బందికరమైన అనేక విషయాలు జరుగుతూ ఉండడం వల్ల జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబంతో భార్యాభర్తల మధ్య ఎంత విభేదాలు ఉన్నా మనసులు ప్రశాంతత చేసుకొని ఒకే మార్గంలో వెళ్ళడానికి ప్రయత్నించండి. ఉద్యోగస్తులకి ఈరోజు సెలవు దినం. పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికులకి ఈరోజు శుభంగా ఉంటుంది. ఎటువంటి సందేహం లేదు, ఇబ్బందికరం అటువంటిది ఏం లేదు. అప్పులు తీర్చాల్సి వస్తుంది అంతే తప్ప మీకు ఎటువంటి ఇబ్బందులు లేదు. ఈరోజు స్త్రీలకి ప్రత్యేకించి శుభదినం. ప్రత్యేకంగా ఈరోజు మీరు ఒక అదృష్ట గడియల్లోకి వెళ్తారు. మీ కుటుంబం అంతా విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. పాత చిన్ననాటి స్నేహితులతో కలిసి సంతోషకరమైన గడియల్లో ప్రయాణం చేయబోతుంటారు. ముందుగానే మీరు గెట్ టుగెదర్ ప్రోగ్రాంలు కూడా సెట్ చేసేసి ఉంటారు. అందువల్ల కుటుంబంలో కొన్ని అవరోధనాలు జరిగినా, కొన్ని మంది ఇబ్బందులు కలిగించిన ఇంకా రాబోయే కాలంలో అన్నీ మంచే జరగబోతాయి. ఇంటిల్ల పది దీపావళి పండగలాగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. స్త్రీలకు ప్రత్యేకించి ఈరోజు చాలా శుభకరం. వ్యాపార రంగంలో ఉన్న స్త్రీలకి అత్యంత శుభకరం. అలాగే ఉద్యోగం చేస్తున్న స్త్రీలకి వాళ్ళకి మనోబలం, ధైర్యం అన్ని రంగాలలో విజయ శిఖరం కలిగిస్తుంది.
శ్రీ ఆస్ట్రాలజీ Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.